రెడీ.
ఓకే,
Okay sir.
రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిన కూటమి ప్రభుత్వం విజయ విజయ విజయాలు. సూపర్ సిక్స్ అంటేనే రాష్ట్ర ప్రజలు వెంటనే సూపర్ హిట్ అంటున్నారు. తల్లికి వందనం దేశవ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా, ఎన్నడూ ఎవరు చేయలేని విధంగా కూటమి ప్రభుత్వంలో మన చంద్రన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసి చూయించాడు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల విద్యార్థులకి సాయం చేయడం జరిగింది పదివేల తొంభై కోట్ల రూపాయలతో. అదేవిధంగా స్త్రీ శక్తి ఫిఫ్టీన్ ఆగస్ట్ నుంచి ప్రారంభించాము. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల ప్రయాణాలు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం, దీపం టూ మూడు సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. రెండు కోట్ల సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది దీపం పథకం కింద. రైతన్నకి అన్నదాత సుఖీభవ. రాష్ట్రంలో రైతన్న సుఖంగా ఉంటే రైతన్న కళ్ళల్లో ఆనందం చూడాలని ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ పేరుట నలభై ఆరు లక్షల రైతన్నకి, రైతులకి మన చంద్రన్న ఆరు వేల కోట్లపై చిలుకు సాయం చేయడం జరిగింది, వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. చంద్రన్న ఒకే లక్ష్యం, రాష్ట్రంలో ఉన్న ప్రజలు అన్ని వర్గాలు సమానంగా లబ్ధి పొందాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, రాష్ట్రం అభివృద్ధి బాటలో ఉండాలి, రాష్ట్రంకి గాలిలో వదిలిపెట్టకూడదు. గతంలో చూసినాము రాష్ట్ర ప్రజల సంక్షేమం కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ రాష్ట్ర ప్రజలు బాగా చూశారు. అన్ని వర్గాలకి న్యాయం జరగాలి. ఆ విధంగా చంద్రన్న అడుగులు వేస్తున్నారు. కులాల పరి పరంగా చూసుకుంటే ఇమాం మౌజన్లకి ఈ ఏడాదికి తొంభై కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత మన చంద్రన్నకి దక్కుతుంది. అదేవిధంగా పాస్టర్లకి ఒక పాస్టర్కి ఐదు వేల రూపాయలు ప్రతి నెల గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. ఎనిమిది వేల పైచిలుకు పాస్టర్లకి యాభై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మత్స్యకారులకి ఇరవై వేల చొప్పున లక్ష ఇరవై ఐదు వేల మందికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది, వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. ఆటో డ్రైవర్లకి ఈచ్ డ్రైవర్ వాళ్ళకు కూడా ఆదుకోవాలి, ఉచిత బస్సు ఇక్కడ ఉంది, అందుకే వాళ్ళకు కూడా ఆదుకోవాలని ఉద్దేశ ఉద్దేశంతో ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమాయించ జమ చేశాం. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. పురోహితులకి ప్రతి నెల పదిహేను వే పురోహితులకి పదిహేను వేలు, నాయి బ్రాహ్మణులకి ఇరవై ఐదు వేలు కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రం అభివృద్ధి చెందలేకపోయింది. రోడ్లు చూశాము, రాష్ట్ర ప్రజలు చూశారు, మోకాల్లోతు గుంతలు, ఎన్నో బండ్లు స్కిడ్ అయి యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు కూడా మనం చూసినాం. ఇప్పుడు మన చంద్రన్న కూటమి హయాం కూటమి అధికారంలో వచ్చిన తర్వాత రోడ్ల మరమ్మతులకి వెయ్యి రూపాయ వెయ్యి కోట్లు వెయ్యి వెయ్యి కోట్లు కేటాయించడం జరిగింది. రోడ్ల నిర్మాణానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. పల్లె పల్లె పండుగ నాలుగు వేల కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగింది ప్రతి పల్లెలో. అదేవిధంగా ముఖ్యంగా మూడు ప్రాంతాలు అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఒకటి IT హబ్గా ప్రకా విశాఖపట్నం, ఇక్కడ చూస్తే అమరావతి, అదేవిధంగా తిరుపతి. ఇవి స్పెషల్ ఫోకస్ చేసి దీనికి డెవలప్ చేయబోతున్నాము. ఎక్కడ చూస్తే కూడా ప్రాంతాలకు ప్రాంతాలకి కూడా న్యాయం జరగాలి, అన్ని వర్గాలకి న్యాయం జరగాలి. ఒకే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వంలో మన చంద్రన్న ముందుకు వెళ్తున్నారు. మైనార్టీలకి, అన్ని వర్గాలకి, మైనార్టీలకి ఇప్పుడు వరకు కేటాయించిన మూడు వేల పైచిలుకు కేటాయించడం జరిగింది. రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, అమరావతి అభివృద్ధి కానీ, ఎంత నిందలు మోయిస్తే వేస్తే కూడా అభివృద్ధితో ఎక్ ఇప్పుడు చూసి నిన్న కూడా చూసినాం మనము. అభివృద్ధి రాష్ట్రము, ఆ రాష్ట్ర అమరావతి రాష్ట్ర రాజధాని అభివృద్ధి అతి వేగంగా జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్, ఇప్పుడే పెన్షన్ కార్యక్రమంలో వెళ్ళి వస్తున్నాము. ప్రతి అవ్వ కళ్ళల్లో ఆనందం. ఏకంగా కూటమి ప్రభుత్వం వస్తేనే తప్పకుండా నాలుగు వేల రూపాయలు నేను పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చి ఆ హామీని పూర్తి చేసిన నెరవేర్చిన ఘనత చంద్రన్నకే దక్కుతుంది. ఇప్పుడే చూసాము, కొంతమంది ఏదే ఏం చెప్తున్నారంటే ఈ కాలంలో చూసుకుంటే వృద్ధులకి బిడ్డలు కూడా సరిగా కొంతమంది చూసుకోలేని పరిస్థితి. అటువంటి ఇటువంటి హయాంలో కాలంలో ఒక పెద్ద కొడుకుగా నిలిచి మన చంద్రన్న మనకు తోడుగా ఉన్నారని ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. దివ్యాంగ్ దివ్యాంగులు ఫ్రీ ఉచిత ప్రయాణం వాళ్ళకు ఉంది, పెన్షన్లు ఎక్కడైనా తీసుకోవచ్చు. పెన్షన్ పెంచడం జరిగింది. ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు బెడ్ రిటర్న్స్ ఉండే వాళ్ళకి. ఈ సంక్షేమాలు ఎన్ని ఉండేయంటే మనం చెప్తూ ఉంటే వినే వాళ్ళకు కూడా ఓపిక ఉండాలి. ఇన్ని సంక్షేమాలు. ఇంకోటి ఏమంటే ఈ చర్చ ప్రజల్లో జరగాలి, ఈ వాస్తవాల్ని ప్రతి ఒక్కరు చర్చించాలి. అవసరం రాష్ట్రం చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అయితే కూడా ఈ రాష్ట్రానికి నేను నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే కూడా నేను నిలబడి కృషి చేస్తాను అని నినాదం ఇచ్చి చేస్తున్నారు. తండ్రికి తగ్గ తనయుడు, యువ నాయకులు, I T education minister Nara Lokesh Babu గారు ఎప్పుడు చూస్తే ఏదో ఒక కార్యక్రమం, పరిశ్రమలు రావాలి, విశాఖ పరిశ్రమలు వచ్చినాయి, పదమూడు లక్షల పై చిలుకు పెట్టుబడులు వచ్చినాయి, పదహారు లక్షల యువతకి ఉద్యోగ అవకాశాలు. దీనికోసం ఎప్పుడు కృషి చేస్తున్న అధినాయకులు, యువ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి, I T and education minister Nara Lokesh Babu గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అహర్నిశలు రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. పెన్షన్లు చూసుకుంటే ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పెన్షన్లకే కేటాయిస్తుంది, ఖర్చు చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాకా యాభై వేల కోట్ల రూపాయలు పెన్షన్లకి ఖర్చు చేయడం జరిగింది. అన్ని విధాలుగా అందరూ ప్రజలకి సంక్షేమం, అన్ని వర్గాలకి న్యాయం.
Ready.
Okay.
Okay sir.